అందరికీ శుభోదయం. నిన్ననే మనము గీతా జయంతి జరుపుకున్నాము. భగవద్గీత మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునునికి ఉపదేశించిన గీతా రహస్యం పద్దెనిమిది అధ్యాయాలు, దాదాపుగా ఏడు వందల యాభై పైన శ్లోకాలు. ఇందులో ముఖ్యంగా శ్రీకృష్ణుడు తన పదవ అధ్యాయంలో అర్జునునితో ఇలా చెప్తుంటాడు, ఓ అర్జున, సమస్త ప్రాణులయందున్న హృదయాన్ని నేనే, ఆత్మను నేనే అనేసి. అంటే ఏ విధంగా అంటే, ఆదిత్యులలో విష్ణువును, జ్యోతి స్వరూపులలో సూర్యుడను, నక్షత్రములలో చంద్రుడను, వేదములలో సామవేదం, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియములలో మనస్సు, ప్రాణులలో చైతన్యము, రుద్రులలో శంకరుడు, యక్ష రాక్షసులలో కుబేరుడు, అష్టవసులలో అగ్ని, పర్వతములలో మేరుశిఖరము, పురోహితులలో బృహస్పతి, సేనాపతులలో సుబ్రహ్మణ్య స్వామి, జలాశయములలో సముద్రము, మహర్షులలో భృగు మహర్షి, శబ్దములలో ఓంకారము, యజ్ఞములలో జపయజ్ఞము, స్థావరములలో హిమాలయము, వృక్షములలో రావి చెట్టు, దేవర్షులలో నార నారదుడు, గంధర్వులలో చిత్రారథుడు, సిద్ధులలో కపిలముని, అశ్వములలో ఉచ్చైశ్రవము, గజేంద్రులలో ఐరావతము, నరులలో రాజు, ఆయుధాలలో వజ్రాయుధము, ఆవులలో కామధేనువు, శాస్త్ర విహిత రీతిలో మన్మధుడు అంటే సంతానోత్పత్తికి కారణమైన మన్మధుడు, సర్పములలో వాసుకి, నాగజాతి వారిలో ఆదిశేషుడు, పితృదేవతల్లో ఆర్యముడు, శాసకులలో యమధర్మరాజు, రాక్షసులలో ప్రహ్లాదుడు, గణకులలో కాలము, మృగములలో సింహము, పక్షులలో గరుత్మంతుడు, శాస్త్రధారులలో రాముడు, మత్స్యములలో మొసలి, నదులలో గంగ, అక్షరములలో అకారము, సమాసములలో ద్వంద్వము, ఛందస్సులో గాయత్రి, మాసములలో మార్గశిర మాసము, ఋతువులలో వసంతము, వంచకులలో జూతము, ప్రభావములో చైతన్యము, విజేతలలో జయము, చివరిగా పాండవులలో అర్జునుడు. అంటే పిపీలికాది సర్వం సర్వత్రా విష్ణుమూర్తి వ్యాపించి ఉన్నాడు అని దీని అర్థము. ఎత్ర యోగేశ్వర కృష్ణో తర్త పార్థో ధనంజయ. శుభోదయం.